గతంలో మేము మా పిల్లల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలి అంటే డబ్బుతో కూడిన పనితో మేము నెలకోసారో, రెండు నెలలకోసారో, మూడు నెలలకోసారో బయటికి తీసుకెళ్లే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా మాకు దగ్గరలో ఇంత మంచి పార్క్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఒక హాఫ్ అన్ అవర్ ఈ దగ్గరగా ఉంది కాబట్టి ట్యూషన్కి స్కూల్కి మధ్యలో ఉన్న అరగంట సేపు ఇక్కడ ఆడుకొని వస్తే పిల్లలు ఎంత హ్యాపీగా సాయంత్రం అయితే నిద్రపోతున్నారంటే, వాళ్ళు ఇక్కడ ఈ ప్లే ఐటమ్స్ మీద అంతా ఆడుకొని ఇంటికి వచ్చి ట్యూషన్కి వెళ్ళొచ్చి స్నానం చేసి పడుకుంటుంటే మొబైల్తో పని ఉండదేమో బహుశా రాబోయే రోజుల్లో. మామూలుగా అయితే స్కూల్ నుంచి రాగానే మేము బయటికి తీసుకెళ్ళాం కాబట్టి మొబైల్తో ఆడుతూ ఉండేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు ఆ అవసరం లేకుండా ఇంత మంచి పార్కు, ఇంత క్వాలిటీ ఉన్న పార్కుని కట్టించినందుకు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఒక మదర్గా.
సార్, మీరు అధికారులు కాబట్టి మీరు.
ఎక్కడ మీ ఇల్లు?
మా ఇల్లు పార్క్ పక్కనే సార్.
పార్క్ పక్కనేనా?
పార్క్
ఎలా అనిపిస్తుంది పార్క్ మీకు?
పార్క్ ఎలా అనిపిస్తుందంటే ఛార్జీ కట్టుకొని ఎక్కడో చిల్డ్రన్స్ పార్క్ పోయి అక్కడ మళ్ళీ అక్కడ ఆహ్, పార్క్ మళ్ళీ అక్కడ డబ్బులు కట్టి అక్కడ ఉయ్యాల ఏదో ఊగే కాడికి మా మధ్యలోనే పార్క్ రావడం మాకు సంతోషంగా ఉందండి. డబ్బులు కట్టకుండా మా పిల్లలు వచ్చి పార్క్‌లోనే ఒక గడియ ఎంజాయ్ చేసి పోయేదానికి, మేము వాకింగ్ చేసేదానికి అన్నిటికి చాలా సరదాగా సంతోషంగా ఉంది సార్. పార్క్ వచ్చినాక ఇంకా నైట్ ఎనిమిది గంటలకు మేము పిలుచుకోవాల్సి వస్తుంది అసలు. అమ్మ రండి, ఏదో కొంచెం తినండి, పడుకోండి. ఇదివరకు అట్లా కాదు. లేస్తే ఫోన్ పట్టుకునేది, ఫోన్ ఆడుకునేది, ఇంక ఇదే పని. ఈ పార్క్ వచ్చినాక మాత్రం ఇక సాయంత్రం వచ్చి ఒక గడియ వాళ్ళు టైం స్పెండ్ చేసి పోయేదానికి, మార్నింగ్ మేము వచ్చి వాకింగ్ చేసుకొని పోయేదానికి అన్నిటికీ బాగుంది సార్. నారాయణ నారాయణ సార్ చేసిన పని చాలా మాకు నచ్చింది.
అదే మనం విజిట్కి వచ్చేటప్పుడు, ఎందుకంటే మనం ఈ వర్క్ ఆపేసి.